హాయ్ అండి అందరికీ. Post office best scheme. కష్టపడి సంపాదించే డబ్బులను సరిగ్గా సేవింగ్ చేసుకోవాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తారు. ఎలాంటి రిస్క్ లేకుండా మంచి రిటర్న్స్ రావాలని కోరుకుంటారు. అందుకోసం రకరకాల మార్గాలను ఎంచుకుంటారు. అయితే పెట్టిన పెట్టుబడికి భద్రతతో పాటు మంచి రిటర్న్ కావాలనుకునే వారికి పోస్టాఫీస్ అందిస్తున్న పథకాలు బెస్ట్ ఆప్షన్గా చెప్పవచ్చు. తక్కువ సమయంలోనే మీ పెట్టుబడి డబల్ అయ్యేందుకు ఒక మంచి అందుబాటులో ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పోస్టాఫీస్ అందిస్తున్న బెస్ట్ పథకాల్లో పోస్టాఫీస్ టైం డిపాజిట్ ఒకటి. ఇది ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిది. ఇందులో పెట్టుబడిగా పెట్టిన మొత్తం నిర్ణీత సమయం తర్వాత రెట్టింపు అవుతుంది. ఈ ప్లాన్లో మెచ్యూరిటీ టర్మ్ వన్ ఇయర్ తీసుకోవచ్చు లేదా ఫైవ్ ఇయర్స్ కూడా తీసుకోవచ్చు. మీరు ఎంచుకున్న కాలం వ్యవధిని బట్టి మీకు వడ్డీ లభిస్తుంది. ఒకవేళ మీరు పెట్టుబడి పెట్టిన మొత్తం డబల్ కావాలంటే ఎన్ని రోజులు ఇన్వెస్ట్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదాహరణకు మీరు ఐదు లక్షలు ఇన్వెస్ట్ చేశారు అనుకుంటే మీకు సెవెన్ పాయింట్ ఫైవ్ శాతం వడ్డీ రేటు లభిస్తుంది. దీంతో ఐదేళ్ళలో మీకు వడ్డీ రూపంలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలు లభిస్తుంది. దీంతో మీ మొత్తం ఏడు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలు అవుతుంది. ఇదే పథకాన్ని మరో ఐదేళ్లు పొడిగిస్తే వడ్డీ ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి నూట డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది. ఇలా ఐదేళ్ళ తర్వాత మీ మొత్తం పది లక్షల యాభై ఒక్క వెయ్యి నూట డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది. అయితే ప్రతి మూడు నెలలకు ఒకసారి వడ్డీ రేట్ సమీక్షిస్తూ ఉంటుంది. ఇక ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా మీరు సెక్షన్ ఎయిటీసీ కింద వన్ పాయింట్ ఫైవ్ వరకు పన్ను మినహాయింపులు క్లెయిమ్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.